రెండవ తిమోతి పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనం, రెండవ తిమోతి 1:7 చదవండి.
దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహమును గల ఆత్మనే ఇచ్చెను గాని పిరికితనం గల ఆత్మ ఇయ్యలేదు.
మరోసారి చదవండి.
దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహమును గల ఆత్మనే ఇచ్చెను గాని పిరికితనం గల ఆత్మ ఇయ్యలేదు.
కాబట్టి మానసికంగా సిద్ధపడు. చూడండి, ఏ పని పూనుకున్నావో ఆ పని చేయడానికై మానసికంగా సిద్ధపడు. ఏ పని అంటే నువ్వు దేన్ని ప్రారంభించాలనుకున్నావు లేదా ఏం చేయాలనుకుంటున్నావు, అది ఏ పనైనా కావచ్చు, మానసికంగా సిద్ధపడాలి. మానసికంగా సిద్ధపడాలి. చూడండి, ఇక్కడ మనం చదివిన వచనము ఎవరి గురించి రాయబడింది? యెహోషువ గురించి రాయబడింది. కాబట్టి యెహోషువ ఏం చేయాలి? యుద్ధం చేయాలి. కాబట్టి యుద్ధ భూమిలోకి వెళ్ళాలి, తర్వాత పోరాడాలి, శత్రువుని ఎదుర్కోవాలి, శత్రు ముందు నిలబడాలి. కాబట్టి ఇదంతటి కూడా మానసిక సిద్ధపాటు అవసరము. మెంటల్లీ ప్రిపరేషన్, మానసిక సిద్ధపాటు. కాబట్టి సోదరుడ సహోదరి, మానసిక సిద్ధపాటు. కాబట్టి మానసికంగా మనం సిద్ధపడకపోతే, మనం ఏమైపోతుంది? ఓడిపోయే అవకాశం ఉంటుంది. చూడండి, చాలాసార్లు మనం ఒక బ్రదర్ అన్నారు ఈ మధ్య కాలంలో, బ్రదర్ పాప బాగా సిద్ధపడింది బ్రదర్, చాలా ఎంతంటే తెల్లారులు సిద్ధపడింది నీట్ ఎగ్జామ్ రాయడానికి, తెల్లవారుల వరకు కంటిన్యూ సిద్ధపడింది, తెల్లవారులు సిద్ధపడింది, పొద్దున వరకు సిద్ధపడింది. అయితే ఎప్పుడైతే ఎగ్జామ్ హాల్కి వెళ్ళాక పేపర్ ఇచ్చాక ఆమె పూర్తిగా అప్సెట్ అయిపోయింది. కాబట్టి ఏమి రాయలేకపోయింది, ర్యాంక్ రాలేదు. మానసికంగా కూడా సిద్ధపడి ఉండాలి. ఒక ఎగ్జామ్ హాల్ వెళ్తున్నావు, ఎగ్జామ్ గురించి మానసికంగా ఎదుర్కోవడానికి. అందుకోసం చూడండి, క్రికెట్ ప్లేయర్స్ ఉంటారు, లేదా ఎనీ ప్లేయర్, వాళ్ళ కోచెస్ ఏం చేస్తారు? మానసికంగా సిద్ధపరుస్తారు. వాడు బాల్ ఇలా వస్తే ఇలా వస్తే, వాడు అగ్రెసివ్గా ఫీల్ చేస్తే, వాడిని టెంప్ట్ చేస్తే కూడా నువ్వు ఎలా బ్యాలెన్సింగ్ ఉండాలి మానసికంగా. కాబట్టి ఒకవేళ నువ్వు ఎంత నేర్చుకొని వచ్చినా మానసికంగా సిద్ధపడకపోతే, అరే బా ఏదో చెప్దాం, ఏమనుకున్నాను అసలు, ఏమనుకున్నాను, ఏం చేశాను, మొత్తం పోతుంది. కాబట్టి మానసికంగా అందుకోసమనే ఆ మనసు చదివిన వచనము, దేవుడు మనకు పిరికి సంబంధమైన ఆత్మనివ్వలేదు, కానీ
శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహమును గల.
శక్తియు ప్రేమయు హల్లెలూయా, ఇంద్రియ నిగ్రహము గల ఆత్మ. ఎందుకంటానంటే మానసిక సమస్యతో ఈ ప్రపంచము యూత్ సఫర్ అవుతున్నారు ఇప్పుడు. మానసిక దృఢత్వం, దృఢత్వం అనే మాట కరెక్ట్ కాదు, మానసికంగా సిద్ధపడి ఉండాలి. అప్పుడు అటు దృఢంగా ఉంటావు నువ్వు.
చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఏ పని చేయాలన్నా సరే ఆ పని మానసికంగా సిద్ధపడాలి. కాబట్టి యెహోషువ యుద్ధం చేయాలి, యుద్ధంలో పోరాడాలి, కాబట్టి మానసికంగా సిద్ధపడ్డాడు. ఏమిటంటే చూడండి, ఒక దాని మీద ఒక ఎగ్జామ్ గురించి ఉన్నా, బాగా చదువు, తర్వాత తరవుగా స్టడీ చేయి, అంటే రీడ్ అండ్ స్టడీ. అలా ఒకదాన్ని ఏదైనా కావచ్చు, ఒకదాన్ని ఫంక్షన్ చేసేటప్పుడు దానికి సంబంధించిన దాన్ని అంతా కూడా బాగా చదువు, తర్వాత బాగా స్టడీ చేయి. అంటే స్టడీ అంటే బాగా దాని గురించి నైపుణ్యం సంపాదించు, దాని నైపుణ్యం సంపాదించు. అప్పుడు నువ్వు ఎంత నైపుణ్యం కలిగి ఉంటావో అంత ఈజీగా పర్ఫామ్ చేయగలుగుతావు, అంత అవుట్పుట్ ఇవ్వగలుగుతావు. ఇక్కడ వచ్చి ప్రిపేర్ అవుతాయి అంటే ఎక్కడైనా సరే గ్రౌండ్లో వెళ్ళి వాడు బ్యాట్ తీసుకున్నాడు అనుకో, ఏం లేదు, మొదటి బాలకి వచ్చేస్తాడు ఇంటికి. ఎందుకంటే ముందు ప్రిపరేషన్ ఉండాలి.